Hi friends, ఇక శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి ఆషాఢ మాసంలోనే మన లేడీస్ అందరికీ షాపింగ్ స్టార్ట్ అవుతుందండి. ఇక నేనైతే వరలక్ష్మి వ్రతానికి ఆషాఢంలోనే షాపింగ్ అయితే చేశాను. ఒకసారి నా శారీ కలెక్షన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ వన్ శారీ అయితే ఇదనమాట. ఫస్ట్ది ఇది వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. ఇట్లాగా గోల్డ్ కలర్ బార్డర్స్ వచ్చినాయి మనకి. ఇక శారీ అంతా కూడా ఇదిగోండి, మనకి పైన అండ్ కింద అంటే టూ సైడ్స్ కూడా బార్డర్స్ వచ్చినాయి అనమాట. ఈ ప్యారెట్ గ్రీన్కి ఈ మెరూన్ కలర్ బార్డర్ రావటం వల్ల లుక్ చాలా బాగుంది. ఇక నేనైతే శారీ ఓపెన్ చేయలేదండి, ఇప్పుడే జస్ట్ ఓపెన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి మనము వారి దగ్గర పెట్టుకుంటాం కాబట్టి అంచులు కానీ అంటే ఫాల్స్ కానీ బ్లౌజ్ ఏం కుట్టిం కదా, అందుకని చెప్పేసి తెచ్చాను. ఇప్పుడే జస్ట్ మీకు వీడియో చూపించేటప్పుడు ఓపెన్ చేస్తున్నానండి. ఇదిగోండి శారీ, ఇది పళ్ళు అనమాట. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా బాగుందన్నమాట. ఎందుకంటే ప్యారెట్ గ్రీన్కి ఈ మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చేసరికి చాలా బాగుంది. ఇక సెకండ్ వన్ వచ్చేసి ఇది యాష్ కలర్ అండి. అంటే ఈ కలర్ చాలా రేర్గా వస్తుందన్నమాట. చాలా లుక్గా ఉంటుంది కూడా కట్టుకుంటే, అండ్ చాలా డిగ్నిటీగా నైస్గా ఉంటుంది ఈ కలరు. సో శారీ అయితే ఇట్లా ఉందన్నమాట. ఇదిగోండి, ఇట్లాగా యాష్ కలర్కి ఇలాగ మనకి సింపుల్గా టూ లైన్స్ బార్డర్స్ వచ్చినాయి. దీనికి కూడా సేమ్ అండి, పైన అండ్ కింద ఫాల్స్ వేసే కళ్ళు కూడా ఇట్లాగా 3 బార్డర్స్ వచ్చినాయి. శారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లాగా ప్రింటెడ్, అంటే గోల్డ్ ప్రింట్తో ఇట్లాగా కాకుతో. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడే. శారీ అంతా కూడా మనకి శారీ అంతా కూడా ఇవి పిక్చర్స్ వచ్చినాయి ఇలాగా పికాక్ పిక్చర్స్. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది కూడా యాష్ కలర్ అనమాట, చాలా బాగుంటుంది. ఇక మనకి ఈ శారీస్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి ఆషాఢంలో అయితే. ఈ శారీ నేమ్ వచ్చేసి GCG అంటండి. ఇక దీని కాస్ట్ వచ్చేసి అయితే చూద్దాం ఒకసారి. మనకి 670ది 540కి ఇచ్చారండి. మనకి 19% ఆఫర్ అండి. దీని మీదే కాస్ట్ వాళ్ళు రాస్తారనమాట బిల్లు. ఇక మనం అడగటానికి ఏముండదు, ఆల్రెడీ ఆఫర్ తగ్గించి ఉంటుంది. సో సేమ్ ఈ మోడల్లోనే ఇంకొక కలర్ అయితే తీసుకున్నానండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందని చెప్పేసి. ఇది కూడా సేమ్ ఇంతే కాస్ట్ అండి, కాకపోతే కలర్ వేరనమాట. ఏంటంటే నేను తీసుకునేది ఒక వరలక్ష్మి రథానికేనండి, అందుకని చెప్పేసి. ఇక షాపింగ్ ఒకసారి ఏదో మనం శారీస్ కొనేటప్పుడు అందరితో పోటీ పెట్టుకోవద్దండి, మన బడ్జెట్కి తగినట్లుగా షాపింగ్ చేసుకున్నాము అంటే హ్యాపీగా అండ్ సింపుల్గా అయిపోతుంది అనమాట.
ఇక నేనైతే అంటే ఏదైనా జర్నీస్ అప్పుడు కానీ, మనం ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు కానీ ఇలాంటివి కట్టుకోవటానికి బాగుంటుందని చెప్పేసి, సో ఈ అంటే మోడల్ ఇదే, కలర్స్ అయితే 2 తీసుకున్నానండి. ఇక మనము వరలక్ష్మి వ్రతానికి ఓన్లీ శారీస్ పెట్టుకుంటే బాగోదని చెప్పేసి ఇక గ్రీను రెడ్ అంటే అమ్మవారి దగ్గర బ్లౌజ్ పీసెస్ కూడా పెట్టుకోవాలి కాబట్టి గ్రీను రెడ్ సెంటిమెంట్ కాబట్టి 2 బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకున్నాను. అయితే మీకు ఇందాక చెప్పలేదు కదండి, ఇది వచ్చేసి మనకి 850ది 600 పడుతుంది అనమాట. ఇది కూడా మనకి 29% ఆఫర్ ఉంటుందండి. సో ఇవండి టోటల్గా అయితే సింపుల్ బడ్జెట్లో మా వరలక్ష్మి వ్రతానికి ఆషాఢంలో నేను చేసిన షాపింగ్. మీరు కూడా మీ షాపింగ్ అయిపోయి ఉంటుందని నేను అనుకుంటున్నానండి ఆల్మోస్ట్. ఇక నేనైతే శారీస్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను మీకు వీడియో కోసమని. తెచ్చి 10 డేస్ అయినా ఇంతవరకు ఓపెన్ అయితే చేయలేదండి, ఇక ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. నాకు శారీస్ గురించి అయితే పెద్దగా ఐడియా లేదనమాట, ఎందుకంటే చాలా తక్కువగా తీసుకుంటా కాబట్టి. సో ఈ శారీస్ మీద ఉన్న క్వాలిటీ గురించి మీకు చెప్పాను. ఇదండి టోటల్గా అంటే మా వరలక్ష్మి పూజకి నేను చేసిన షాపింగ్. మీరు కూడా చక్కగా ఆషాఢంలో లేడీస్ అందరూ కూడా చక్కగా షాపింగ్ చేస్తుంటారని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.